నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెదపడుగుపాడు గ్రామంలో G M R వాటర్ ఇండస్ట్రియల్ బిల్డింగ్ను రోడ్డు అధికారులు అక్రమంగా కూల్చారని ఇండస్ట్రీ అధినేత గొట్టిగుండాల మహేష్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మాట్లాడుతూ high court stay order copy ఉన్నా గానీ ఆ కాపీని ధిక్కరించి నా ప్లాంట్ను అధికారులు పన్నెండు అడుగుల మేర హద్దు దాటి ధ్వంసం చేశారని అన్నారు. సుమారు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల ఆస్తి నష్టమే ఉంటుందని తెలిపారు. నా ప్లాంట్ను ఏ అధికారులైతే ధ్వంసం చేశారో వాళ్ళ చేత నా నష్టపరిహారం కట్టించాలని కోరారు.
ఆర్డర్ కాపీ
రెండు సంవత్సరాలు అయిపోయింది కదా. పోయిన ఇరవై రెండు. ఆహా, వన్ ఇయర్ బ్యాక్.
రావాలా ఆ నెంబర్ రా, నెంబర్ తప్ప అబ్బా ఆర్డర్ కాపీ.
నమస్కారం. గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా పొడుగుపాడు మెయిన్ రోడ్లో గల మెయిన్ రోడ్లో GMR ఇండస్ట్రీస్ పేరుతో వాటర్ ప్లాంట్ నడుపుతున్నాను. కానీ ఈరోజు నా ప్లాంట్ నందు నేను లేని సమయంలో ఆర్అండ్బి అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి అక్రమంగా నా ఆస్తిని మొత్తం ధ్వంసం చేశారు. దాన్ని మొత్తం ప్లాంట్ మొత్తం నా జీవనాధారమైన నా నాకు సంబంధించిన నా ప్లాంట్ని మొత్తం అంతా ధ్వంసం చేసి నా ఆస్తి మొత్తం నష్టపరిచారు. దీని మీద ఎవరైతే నష్టపరిచారో వాళ్ళ అధికారుల మీద చర్యలు తీసుకొని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద నేను చర్యలు తీసుకోవాలని కూడా కోరుతు కోరుతున్నాను. ఇదే ప్లాంట్ మీద ఆల్రెడీ రోడ్ స్టే కూడా ఉంది. ఆ స్టేని కూడా ధిక్కరించుకొని దాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు కోర్టు ధిక్కరణ కింద వాళ్ళు ఆలోచించుకొని కూడా ఆలోచించుకొని ధ్వంసం చేసి అవతల పడేశారు. మొత్తం మిషనరీస్తో పాటు ఎలక్ట్రి ఎలక్ట్రికల్ సంబంధించిన దగ్గర నుంచి మిషనరీతో పాటు అన్నీ ఎవరు తీసి పక్కన పెట్టుకుందా అన్నా కూడా సమయం ఇవ్వకుండా వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొచ్చే ప్రొక్లైన్ల ద్వారా మొత్తం ధ్వంసం చేసి అవతల పక్కన పక్కన పడేశారు. కావున దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. చెప్పేసి ఈరోజు నా స్టే మీద కూడా ఉన్నా కూడా మళ్ళీ లంచ్ మోషన్ కింద మూవ్ చేసుకొని ఈరోజు ఆర్డర్ తెచ్చినా కూడా అది చూసి ఆ నోటీస్ వచ్చిందని చెప్పేసి నా మీద కోపంతో ఇంకా చర్యలు మళ్ళీ వెళ్ళి ధ్వంసం చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నా నా పట్టా ల్యాండ్లో కూడా వచ్చేసి ఇంకొక ధ్వంసం చేసి అవతల పక్కన ఇచ్చేశారు. కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి సంబంధించి ఇప్పటి వరకు డ్యామేజ్ అయిన ప్రాపర్టీ వరకు లెక్కేసుకుంటే కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల దాకా డ్యామేజ్ అయిన ప్రాపర్టీ వస్తుంది. నాకు దయచేసి వాళ్ళు ఎవరైతే అక్రమంగా పాల్పడ్డారో ఆ అధికారుల చేత నాకు కట్టించవలసిందిగా కోరుతున్నాను.